స్కూల్ అంటే ఏ పిల్లాడైనా ఇప్పుడు భయపడే పరిస్థితి. బరువైన స్కూల్ బ్యాగులు, పుస్తకాల నిండా హోంవర్క్లు, స్కూల్లో ఎడతెగని పాఠాలు, సాయంత్రం అయితే ట్యూషను, ప్రతి నెల పరీక్షలు ఇలా సాగుతూ ఉన్నాయి. పాఠశాలలు ఇలాంటి రోజుల్లో ఓ పాఠశాల అందరినీ అట్రాక్ట్ చేస్తోంది. అది మహారాష్ట్రలోని పూణేలో ఉంది. ఆ స్కూల్కి వెళ్ళటానికి పిల్లలు ఎంతో ఉత్సాహం చూపిస్తారు. మధ్యాహ్నం లంచ్ అయిన తర్వాత అక్కడ పిల్లలంతా పడుకుంటారు. లేచిన తర్వాతే చదువుకుంటారు. చదువు ఇష్టం లేకపోతే మరొక పని చేసుకుంటారు. ఎంతో విశిష్టత, విలక్షణత కలిగిన ఆ స్కూల్ పూణేలోని ఖేడ్లోని జలీందర్ నగర్ జిల్లాలో ఉంది. ఒక దశలో ఈ స్కూల్ మూసివేత వరకు వెళ్ళింది. అలాంటిది ఇప్పుడు ప్రపంచంలోనే అత్యుత్తమ పాఠశాలల్లో ఒకటిగా నిలిచింది. జలీందర్ నగర్ జిల్లా పరిషత్ పాఠశాల టీ ఫోర్ ఎడ్యుకేషన్ సంస్థ ఇచ్చే వరల్డ్ బెస్ట్ స్కూల్ ప్రైజెస్ రెండు వేల ఇరవై ఐదు కోసం వివిధ విభాగాల్లో పది ఫైనలిస్టులలో ఒకటిగా నిలిచింది. టాప్ టెన్లో మరొక మూడు ఇండియన్ స్కూల్స్ కూడా ఉన్నాయి. ఫరీదాబాద్లోని ప్రభుత్వ బాలికల సీనియర్ సెకండరీ స్కూల్, బెంగళూరులోని ఏకియా స్కూల్, వారణాసిలోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్. రెండు వేల ఆరులో స్థాపించిన జలీందర్ నగర్ జిల్లా పరిషత్ పాఠశాల మరాఠీ మీడియంలో పాఠాలు చెప్పే ఓ ప్రభుత్వ పాఠశాల. కేవలం ముగ్గురు విద్యార్థులు మాత్రమే ఉండటంతో రెండేళ్ల కిందట ఈ స్కూల్ని మూసేయాలని అనుకున్నారు. రాష్ట్ర నిబంధనల ప్రకారం పది కంటే తక్కువ మంది విద్యార్థులున్న పాఠశాలలు సాధారణంగా మూసివేస్తారు. అయితే స్థానికంగా ఉండే ప్రజలు, మరికొంతమంది వ్యక్తులు తమ ప్రయత్నాల ద్వారా పాఠశాలని పునరుద్ధరించారు. పిల్లల్ని ఆకర్షించేందుకు కొత్త పద్ధతుల్ని ప్రవేశపెట్టారు. ఫలితంగా ఇప్పుడు ఒకటి నుంచి ఏడవ తరగతి వరకు ఏకంగా నూట ఇరవై మంది పిల్లలు చదువుకుంటున్నారు ఇక్కడ. వీళ్ళకి ఇక్కడ అంతర్జాతీయ స్థాయి బోధన దొరుకుతోంది. ప్రిన్సిపల్ దత్తాత్రేయ వారే రెండేళ్ల కిందట ఈ స్కూల్లో బాధ్యతలు తీసుకున్నప్పుడు పిల్లలు చాలా తక్కువ. గతంలో ఈ ప్రిన్సిపల్ బాబాల్వాడి పాఠశాలలో పనిచేసిన టైంలోనే పిల్లలు తల్లిదండ్రులతో కలిపి చేసిన కార్యక్రమాలు విజయవంతమయ్యాయి. అదే నమూనాను ఇక్కడ కూడా వర్తింపచేశారు. అవన్నీ ఇక్కడ కూడా సక్సెస్ అయ్యాయి. ఇక్కడి తల్లిదండ్రులు పిల్లలు ఎంతో ఇష్టంతో అన్నీ చేశారని ఆయన అన్నారు. ముందుగా తల్లిదండ్రుల్ని పిలిచి దత్తాత్రేయ ప్రైవేటు పాఠశాలల కంటే ఎందుకంత ఇష్టమో కనుక్కున్నారు. పిల్లలకి ఇక్కడ ఇంగ్లీష్లో బోధన ఉంటుంది, కొత్త కొత్త సబ్జెక్టులు ఉంటాయి, సౌకర్యాలు మెరుగ్గా ఉంటాయి. ఇవన్నీ తన స్కూల్లో కూడా పెట్టాలని ఆయన నిర్ణయించుకున్నారు. దాతల్ని సంప్రదించారు, అనుకున్నది సాధించారు. ప్రస్తుతం ఈ స్కూల్లో పిల్లలకి ఆధునిక పద్ధతుల్లోనే విద్యను అందిస్తున్నారు. అంతేకాదు, పిల్లలు artificial intelligence, robotics, coding, three D animation లాంటి సబ్జెక్టులు కూడా నేర్చుకుంటున్నారు. వీటితో పాటు తమిళ్, పంజాబీ, జపనీస్ లాంటి భాషల్ని కూడా నేర్చుకుంటున్నారు. ఇలా ఎనిమిది భాషలు, ఇరవై రెండు రకాల నైపుణ్యాల్ని ఇక్కడ పిల్లలకి నేర్పిస్తున్నారు. ఇవన్నీ దాతల నుంచి వచ్చినవే. ఎలక్ట్రానిక్స్ షాప్ ఉన్న పిల్లాడి తండ్రి స్కూల్కు ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల్ని అందించాడు.
కార్పెంటర్ పనిచేసే వ్యక్తి తన షాపులో ఉండే ఉలి, సుత్తి, కర్ర ముక్కల్లాంటివి అందించాడు. మరికొంతమంది దాతలు ఎలక్ట్రానిక్ బోర్డులు అందించారు. ఇలా అందరి సహకారంతోనే ఈ పాఠశాల కొనసాగుతోంది. ఈ స్కూల్లో పిల్లల్ని కూర్చోబెట్టి పాఠాలు చెప్పరు. ఒకవేళ అలా చెప్పాల్సి వచ్చినా అదొక గంట లేదా రెండు గంటలు మాత్రమే ఉంటుంది. మిగతా టైం అంతా పిల్లలే ఏదో ఒకటి నేర్చుకుంటారు. వాళ్ళ ఆసక్తికి తగ్గట్టు పనుల్ని ఎంచుకుంటారు. కొంతమంది చెక్క పని చేస్తారు, మరికొంతమంది రోబోలతో ఆడుకుంటారు, ఇంకొందరు కోడింగ్ చేస్తారు, మరికొంతమంది పిల్లలు మొక్కలు నాటి నీళ్లు పోస్తారు, ఇంకొంతమంది క్లీనింగ్ కూడా చేస్తారు. అలా తమకొచ్చిన పని చేస్తారు. మధ్యాహ్నం అవ్వగానే ఇంటి నుంచి తెచ్చుకున్న భోజనం తిని క్లాస్ రూమ్లోనే అంతా నిద్రపోతారు. లేచిన తర్వాత పుస్తకాలు చదువుకుంటారు. ఇలా మధ్యాహ్నం ఒక గంట పడుకోవటం వల్ల పిల్లల మెదడు మరింత చురుగ్గా పనిచేస్తుందని చెబుతారు పాఠశాల యాజమాన్యం. ఇక ప్రైవేట్ స్కూల్స్కి ఏమాత్రం తీసిపోని విధంగా ఇక్కడ ఇంగ్లీష్తో పాటు ఇతర భాషలు నేర్పిస్తారు. కొంతమంది పిల్లలైతే జపనీస్ భాషలో తిరుగులేని నైపుణ్యం సాధించారు. స్వయంగా జపనీస్ ఎడ్యుకేషన్ సంస్థలు వీళ్ళ టాలెంట్ చూసి మురిసిపోయారు. ఇక్కడ క్లాస్ రూమ్స్ పెద్ద గోడలు, తరగతి గదుల్లో పిల్లలు కూర్చోటానికి టేబుల్స్ లాంటివి ప్రత్యేకంగా ఏముండవు. కొన్నిసార్లు ఇక్కడ విద్యార్థులే మిగతా పిల్లలకి పాఠాలు బోధిస్తారు. వయసులో రెండు మూడేళ్లు పెద్దగా ఉండే పిల్లలు ముందుగా టీచర్ల నుంచి పాఠాలు నేర్చుకొని తర్వాత ఆ పాఠాలనే మిగతా పిల్లలకి బోధిస్తారు. ఎందుకంటే టీచర్ చెప్పిన దానికంటే తన ఫ్రెండ్ చెప్పినప్పుడు పిల్లలు ఎక్కువగా నేర్చుకుంటారు. ఈ క్రమంలో ఒక్కొక్కసారి పాఠం చెప్పే స్టూడెంట్కు నేర్చుకునే పిల్లాడికి ఇద్దరికి కామన్గా అనుమానం రావచ్చు. అప్పుడు టీచర్లే ఆ డౌట్స్ని క్లియర్ చేస్తారు. ఇలా సాగుతుంది ఇక్కడ విద్యా విధానం. ఈ స్కూల్స్కి వచ్చే విద్యార్థిని ముందుగా టీచర్లు కొన్ని రోజుల పాటు గమనిస్తారు. పిల్లాడికి ఏది ఇష్టం, అతడు ఎక్కడ వెనుకబడి ఉన్నాడు లాంటి విషయాల్ని గుర్తిస్తారు. అతడికి ఇష్టమైన పనుల్ని అందిస్తూనే వెనుకబడిన అంశాల్లో మరింత అభివృద్ధి చెందేలా ప్రేరేపిస్తారు. దీనివల్ల తనకిష్టమైన పనులు చేసుకుంటూనే పాఠాల్లో రాణిస్తారు పిల్లలు. ఎడ్యుకేషన్ సిస్టమ్ పిల్లలకి ఎంత నచ్చిందంటే సెలవులు ఇచ్చినా ఎవ్వరూ ఇంట్లో ఉండరు. ఏదో ఒక టైంలో స్కూల్కి వచ్చేస్తారు, తమకు నచ్చిన పని చేసుకుంటారు, అలా నేర్చుకుంటూ ఉంటారు. అందుకే ప్రతిరోజు ఈ స్కూల్ని తెరుస్తున్నారు. ఇక్కడ మొక్కలు తల్లిదండ్రులే నాటారు. పాఠశాలని శుభ్రంగా ఉంచే బాధ్యత కూడా పిల్లలు తల్లిదండ్రులదే. నేర్చుకోవటం అంటే బట్టి పట్టడం కాదు, నేర్చుకోవటం అంటే హోంవర్క్ చేయటం కాదు, నేర్చుకోవటం అంటే టేబుల్పై కదలకుండా కూర్చొని పాఠాలు వినడం కాదు, నేర్చుకోవటం అంటే అభ్యాసం చేయటం, ఇష్టమైన పని చేస్తూ సొంతంగా తెలుసుకోవటం. ఈ మోడల్ను అనుసరించిన జలంధర్ నగర్ స్కూల్స్ ప్రపంచంలోనే టాప్ టెన్ స్కూల్స్లో ఒకటిగా నిలిచింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.